BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు కొడవలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముంగమూరు శ్రీహరిరెడ్డి పిలుపు మేరకు కొడవలూరు మెయిన్ పంచాయతీ నందు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు చిత్రపటాన్ని నివాళులర్పించి, తదుపరి పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ తెలుగుదేశం అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం, సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి.
మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కొడవలూరు మండలం హెడ్ క్వార్టర్లో ఈరోజు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ఒక తాటిపైకి వచ్చి ఈరోజు ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి ఈరోజు ఇక్కడ కొడవలూరు హెడ్ క్వార్టర్లో రాష్ట్ర కార్యదర్శి జీవన్ శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం జరిగింది. మహానుభావుడు, ఎంతో మంది నిరుపేదల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈరోజు 2 రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి పేద ప్రజల్లో నిలిచిపోయిన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మహిళల్లో ఆస్తి హక్కు కల్పించిన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. వారు ఏ విధంగా పేద ప్రజలకు పాటుపడ్డాడో, అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి వైపు నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీ రామారావు ఏ ఆశయాలతో ఈ పార్టీని స్థాపించాడో, ఈరోజు సభ్యత్వాలు చూస్తే కోటి పైగా, ఈరోజు కోటి పైగా సభ్యత్వాలు ఈ రోజు తెలుగుదేశం పార్టీ పూర్తి చేసుకుందంటే, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏ రోజైతే పార్టీ స్థాపించాడో అది ఒక కార్యకర్తల పునాది మీద ఈ రోజు నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు వారి ఆశయాల్లో అటు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇట కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోతున్నారు. నందమూరి తారక రామారావు ఏ ఆశయాలతోటే తెలుగుదేశం పార్టీని ప్రారంభించాడో, బలుగు బలహీన వర్గాల కోసం ప్రజలే దేవుళ్ళు, అని నినాదంతో ఈ రోజు నందమూరి తారక రామారావు గారు పార్టీని ప్రవేశపెట్టారు. ఆ విధంగా ఈ రోజు నందమూరి తారక రామారావు ఆశయాల్ని ఈ రోజు మా నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తీసుకోబోతున్నారు.
నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి ప్రతి ఏటా కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పూజ్యులు ఎన్టీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు పూజ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన కోవూరు శాసనసభకి ఎన్నికైన తర్వాత ఈ కార్యక్రమం మొట్టమొదటి కార్యక్రమం. అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున అన్నదానాలు, ఈ కొడవలూరు మండలంలో పేదలకు, ముఖ్యంగా ఎన్టీ రామారావు గారికి ప్రీతిపాత్రమైనటువంటి ఎస్టీలకి ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు జరుపుకుంటున్నాం. ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని ఈ దుప్పట్ల కార్యక్రమంలో కూడా ప్రతి నాయకుడు, ప్రతి సర్పంచ్, ప్రతి అందరూ కూడా నిలబడి ఆ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం పూర్తి చేసి విజయవంతం చేయాలని చెప్పి మీరందరిని కూడా కోరుకుంటూ, దీని సహకారం అందించినటువంటి ముంగమూరి శ్రీహరిరెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.